హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన kitchen లో హెల్దీ అండ్ టేస్టీ అయిన గోధుమ పిండి, బెల్లం, డ్రై నట్స్తో ఒక మంచి cake Recipe ని చూపించబోతున్నానండి. ఫస్ట్ టైం ఈ cake Recipe ని ట్రై చేస్తున్న వాళ్ళైనా పిల్లలైనా సరే ఈ రెసిపీని చాలా పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చండి. డైట్లో ఉన్న వాళ్ళైనా ఈ కేక్ని ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చండి. డ్రై నట్స్తో చేసుకున్నాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ముందుగా అన్ని డ్రై నట్స్ని వన్ టేబుల్ స్పూన్ తీసుకోండి. మీ దగ్గర ఉన్న ఏ డ్రై నట్స్తో అయినా సరే ఈ కేక్ని మనం తయారు చేసుకోవచ్చు. అన్ని డ్రై నట్స్ని ఇలా సన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై కడాయిలో రెండు కప్పుల బెల్లాన్ని తీసుకోండి. అదే కప్పుతో అరకప్పు వాటర్ని పోసి సన్నగా కట్ చేసుకున్న బెల్లాన్ని తీసుకున్నామంటే మనకు టైం అనేది ఎక్కువ తీసుకోకుండా తొందరగా కరుగుతుంది. కలుపుకుంటూ ఇలా బెల్లం అనేది కరిగాక ఒక బౌల్లోకి స్ట్రైన్ చేసుకోండి. చిన్న చిన్న పార్టికల్స్ ఏమైనా ఉన్నా బెల్లం వాటర్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో రెండు కప్పుల జల్లించుకున్న గోధుమ పిండిని తీసుకోండి. అందులో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని వేసి సాల్ట్ మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకొని పిండిలో మనం ముందుగా రెడీ చేసుకున్న బెల్లం వాటర్, కట్ చేసుకున్న డ్రై నట్స్ని వేసి గోధుమ పిండి, డ్రై నట్స్, బెల్లం మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకొని ఇక్కడ వన్ గ్లాస్ పాలని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. వేడి చేసి చల్లార్చిన పాలను తీసుకోండి. ఈ విధంగా కలుపుకున్నాక ఎక్కువగా పాలేం పట్టవండి. ఈ విధంగా కలుపుకున్నాక ముందుగా ప్రీ హీట్ చేసుకోవడం కోసం స్టవ్ పై ఒక పాత కళాయి, అడుగనేది మాడకుండా ఉండడం కోసం చిన్న స్టాండు, మూతను పెట్టి నాలుగైదు నిమిషాలు వేడి చేసుకోండి. కళాయి హీట్ అయ్యేలోగా మనం కలుపుకున్న cake మిక్చర్లో half teaspoon baking soda, baking soda ప్లేస్లో ఈనో అయినా వేసుకోవచ్చండి. Baking powder half teaspoon, మంచి ఫ్లేవర్ కోసం వన్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్, మీ దగ్గర వెనీలా ఎసెన్స్ ఉంటే వేసుకోవచ్చు. బేకింగ్ సోడా వేయగానే యాక్టివేట్ అయ్యి కలర్ అనేది కూడా చేంజ్ అవుతుందండి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి ఆయిల్ అనేది మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. cake మోల్డ్లో నెయ్యిని వేసుకొని బ్రష్తో గిన్నె మొత్తం నెయ్యిని అప్లై చేయండి. మైదా పిండితో గిన్నెలో డస్టింగ్ అనేది చేసుకోండి. ఇలా సైడ్స్ కూడా డస్టింగ్ అనేది చేసుకోవాలండి. cake మోల్డ్లో మనం తయారు చేసుకున్న cake మిక్చర్ని తీసుకొని ఇలా ట్యాప్ చేసుకున్నామంటే ఫామ్ అయిన బబుల్స్ అనేవి పోతాయండి. లాస్ట్గా డ్రై నట్స్తో గార్నిష్ చేసుకొని ముందుగా మనం ప్రీహీట్ చేసుకుంటున్నాం మూతను తీసి ఈ cake మౌల్డ్ని మిడిల్లో స్టాండ్ పైన ప్లేస్ చేసి మూత పెట్టి ఇరవై నుంచి ముప్పై నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో చాక్తో కానీ ఫోర్క్తో కానీ చెక్ చేసుకుంటూ కుక్ చేసుకోండి. ట్వంటీ మినిట్స్ తర్వాత cake అనేది రెడీ అయిందండి. ఇప్పుడు ఈ కేక్ని చల్లారనివ్వండి. cake చల్లారాక ఇలా చాక్తో సైడ్స్ అనేవి లూజ్ చేసుకొని ప్లేట్లో టర్న్ చేసుకొని ట్యాప్ చేసుకోండి. అదిరిపోయే టేస్ట్ ఉండే dry nuts cake ready. ఇలా చాలా సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే మీరు ఈ కేక్ని తయారు చేసుకోవచ్చు. ఇంట్లో జరిగే బర్త్డే పార్టీస్లో కూడా ఇలా ఈ కేక్ని క్విక్గా తయారు చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching.